హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి ఎల్లిపాయ కారం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనకి జ్వరం వచ్చి అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా ఎల్లిపాయ కారం చేసుకొని తినండి. నోటికి రుచిగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఎల్లిపాయలు తీసుకున్నాను. ఎల్లిపాయలు మొత్తం పొట్టు తీసేసుకున్నాను. ఎండుమిరపకాయలు కూడా ఇలా తొడిమెలు తీసేసుకొని మధ్యలోకి మిరపకాయలన్నింటినీ విరిచేసుకోవాలి. విరిచేసుకొని వేయించుకుంటే మంచిగా వేగుతాయి. ఇలా మొత్తం ఇలా తొడిమెలు తీసేసుకుంటున్నా. ఇలా ఇరుసుకోవాలి. మొత్తం ఇలా ఇరిచేసుకొని వేయించుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎల్లిపాయ కారానికి అయితే. ఇక్కడ ఎల్లిపాయలు పొట్టు తీసుకున్నా, కొంచెం జీలకర్ర తీసుకున్నా, ఎండుమిరపకాయలన్నీ అన్నీ రెడీ చేసుకున్నాం కదా. చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇవన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఎండుమిరపకాయలు వేయించడం కోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇరిచిపెట్టుకున్న ఎండుమిరపకాయలు మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఎండుమిరపకాయలు ఇలా కలుపుకుంటూ స్లోగా చూడండి గింజలు కూడా ఎలా ఉన్నాయో అన్ని గింజలు ఇవన్నిటిని మంచిగా వేయించుకుందాం. కలర్ మారేంత వరకు కలుపుకుంటూ స్లోగా, మాడకుండా చూసుకోండి. మాడితే టేస్ట్ మిస్ అవుతారు. ఇలా స్లోగా కలుపుకోవాలి. చూడండి కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. స్టవ్ మంట తగ్గించుకొని స్లోగా కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని చల్లారి పెట్టేసుకుందాం. చల్లారి పెట్టేసుకొని మిక్సీ జార్ తీసుకొని చల్లారి పెట్టుకున్న ఎండుమిరపకాయలు మొత్తం వేసేసుకుందాం. గింజలు కూడా మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేగిపోయినాయి. మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర వేసేసుకోవాలి. మనం పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు వేసేసుకోవాలి. ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ పడతాయి. కల్లుప్పు కూడా వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూడండి కారం అయితే రెడీ అయిపోయింది. ఈ కారం అయితే ఉట్టి కారం కూడా వేడి వేడి అన్నంలో వేసుకొని తినచ్చు. కానీ దీన్ని ఇంకొంచెం టేస్ట్ రెట్టింపు కోసం తాలింపు పెట్టేసుకుందాం. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మంచి స్మెల్తో ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ పోసుకొని తాలింపు కోసం ఇంకొంచెం పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కచ్చా బచ్చా దంచుకున్న ఎల్లిపాయలు వేసేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. దీంట్లోకి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. తాలింపు అనేది మంచిగా చూడండి. పసుపు వేసుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం ఇంగు వేసుకోవాలి. తాలింపు టేస్టీగా స్మెల్ బాగుంటుంది. ఇందాక మనం నూరుకున్న ఎల్లిపాయ కారం తాలింపులు వేసేసుకొని మొత్తం ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టేస్టీ గుమాయిస్తుంది. ఫైనల్గా టేస్టీ టేస్టీ ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని సైడ్ డిష్గా ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే మాత్రం టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అసలు టేస్ట్ ఎప్పుడు అన్నం పెట్టుకొని తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎల్లిపాయ కారాన్ని ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చింది నేను చేసిన ఎల్లిపాయ కారం నచ్చితే లైక్ చేయండి. Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో కలుద్దామా? బాయ్ అండి.